సార్, మీకు 2 రోజులు వర్షం ఉందా సార్ బెంగళూరు? మీకు 2 రోజులు వర్షం
డాక్టర్ సురేష్
పడ్డది కదా బెంగళూరు వర్షం ఉందా? మాకు వీడియోలు వచ్చినాయి బాగా.
వర్షపడను ఏంటి అసలు మైండ్ గరం మీద గరం పడుతుంది, అక్కడ పెయిన్ పీస్ పెయిన్ అన్నట్టు. నేను దగ్గర
Thank you very much. Night
ఈ ఓరోస్కోపీ నాన్ ఇన్వేజివ్.
ఇది జస్ట్ ఓరల్ లైట్ ఒకటి సార్, బ్లూ లైట్ ఎగ్జామినేషన్.
కొంచెం ఏమైనా లిటరేచర్ కూడా ఇస్తారా? ఏమన్నా క్యాన్సర్ ప్రివెన్షన్ మీద పెద్ద ఎత్తున ఇస్తారు, అది ఇంపార్టెంట్.
Yes.
సార్ ఇక్కడ.
నరేష్ ఇక్కడ నాలుగు కుర్చీలు వేయి ప్లీజ్.
28 ఆదివారం రోజు కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ వారి ఆధ్వర్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ Jagtial సహకారంతో ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ అనేది మన ఓల్డ్ హై స్కూల్ గ్రౌండ్ స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని దృష్ట్యా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ నుండి వజ్రాల గంగాధర్ గారు రేడియేషన్ ఆంకాలజిస్ట్, తర్వాత మన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు దీనికోసం హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి మరి Jagityal లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏదైతే క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ప్రాథమిక దశలోనే డిటెక్షన్ చేసే విధంగా వారితో మాట్లాడి ఈ శిబిరాన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది.
క్యాన్సర్
మన IMA Jagtial మరియు కిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్ తరపున ఈ మే 28 బుధవారం రోజు ఓల్డ్ హై స్కూల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కిమ్స్ హాస్పిటల్ నుంచి 5 క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్లు వస్తున్నారు. దీంట్లో గర్భాశయ క్యాన్సరు, అండాశయ క్యాన్సరు, జీర్ణకోశ cancer and breast cancer and oro cancer, వీటన్నిటికీ సంబంధించి పరీక్షలన్నీ ఉచితంగా జరపబడుతున్నాయి. Mammography, x-ray, ultrasound plus pap smear అన్ని పరీక్షలు ఉచితంగా జరపబడుతున్నాయి. దీనికి సంబంధించిన కొన్ని ట్యూమర్ మార్కర్స్ అంటే రక్త పరీక్షలు కూడా ఈ ఫ్రీగా తీసుకొని జరుగుతుంది. కానీ రిపోర్ట్లు మాత్రం ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ రిపోర్ట్లు మీకు అందజేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే ఉద్దేశం మెయిన్గా 40 ఏళ్ళు పైబడిన వారందరూ ప్రతి ఒక్కరూ కంపల్సరీగా క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చేసుకోవాల్సిందే జీవితంలో. ఎందుకంటే ఇవన్నీ నొప్పి లేనివి ఉంటాయి. సో దీన్ని మొదటి దశలోనే మనం గుర్తించి అరికట్టడానికి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఈ అవకాశాన్ని మన Jagityal ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు కూడా వినియోగించుకొని దీని నుంచి లాభం పొందవలసిందిగా మా IMA Jagtial తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
Good morning everyone. నా పేరు డాక్టర్ గంగాధర్ వజ్రాల అండి. నేను కిమ్స్ హాస్పిటల్లో సీనియర్ రేడియేషన్ ఆంకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. Jagityalకి గత 10-12 ఏళ్ల నుంచి రెగ్యులర్గా విజిట్ చేస్తున్నాను. At the outset I want to thank honourable MLA doctor Sanjay Kumar garu. Sir has very quickly and accepted for conducting a camp in Jagtial, free cancer screening camp. Sir encourage చేసి ఇన్వైట్ చేశారు. So we're able to do it. Also I would like to thank our visionary leader doctor Bhaskar Rao sir, who has but invested in the cancer screening bus. అది ఒక 2 కోట్ల దాకా ఉంటుంది that, and he is giving us for free for conducting camps. Long term goal ఏంటంటే క్యాన్సర్స్ని ఎర్లీగా డిటెక్ట్ చేసి క్యాన్సర్ బర్డెన్ ఏదైతే ఉందో సొసైటీ మీద తగ్గించడానికి. ఈరోజు మనకి 1.5 మిలియన్ న్యూ కొత్త క్యాన్సర్ కేసెస్ ఎవ్రీ ఇప్పుడు దాకా ఇండియాలో ఉన్నవి న్యూ కేసెస్ డిటెక్ట్ అవుతున్నాయి. అండ్ వాటిలలో 75 నుంచి 80% అన్ని లోకలీ అడ్వాన్స్ క్యాన్సర్సే. సో దాంట్లో క్యూర్ రేట్స్ బాగా తగ్గిపోతాయి. సో దానికి ఒకటే మందు ఏంటంటే ఎర్లీగా క్యాన్సర్ని డిటెక్ట్ చేయడం. ఎర్లీగా క్యాన్సర్ డిటెక్ట్ చేస్తే క్యాన్సర్ వల్ల కలిగే డెత్స్ మోర్ దాన్ 50% తగ్గించేసేయచ్చు. సో ఆ గోల్ తోటి, లాంగ్ టర్మ్ గోల్ తోటి cancer death rates, cancer burden on the society తగ్గించడానికి ఇది ఒక మంచి క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఒక మంచి tool, and we all have to utilize it. Awareness కూడా అలాగే పెంచాలి క్యాన్సర్ గురించి. సో IMA వారి సహకారంతో డాక్టర్ హేమంత్ గారు, శ్రీనివాస్ గారు and with advice from MLA sir, we're conducting a free mega cancer screening camp on 28th of this month, which will be from 9 to 4, 9 AM to 4 PM at Old High School. మీరందరూ వచ్చి యూటిలైజ్ చేసుకోవాలి. వివిధ రకాల క్యాన్సర్స్, ఒక 7 to 8 cancers minimum diagnose అంటే స్క్రీన్ చేయబడతాయి. అన్ని టెస్టులు ఫ్రీగానే అవుతాయి. Around 20,000 worth blood test and cancer screening test will be conducted. And once again, I would like to thank IMA body and Honorable MLA garu and Bhaskar Rao sir for helping us conduct this. Thank you very much.
And trainer Lramana.
గారు, ఈ క్యాన్సర్ అనేది ఇప్పుడు ఈ హార్ట్ ప్రాబ్లం తర్వాత ఎక్కువ మంది చనిపోయేది ఈ క్యాన్సర్ తోటే. మెయిన్గా లేడీస్లో ఎక్కువ వచ్చే క్యాన్సర్స్ బ్రెస్ట్, రొమ్ము క్యాన్సర్స్, సర్వైకల్ క్యాన్సర్స్, ఈ రెండు ఎక్కువ వస్తుంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మన దగ్గర ఎడ్యుకేషన్ సరిగ్గా లేక, అవేర్నెస్ సరిగ్గా లేక, చాలామంది టైంలో రాక చాలామంది ఈ డిసీజ్కి సగం కావాల్సి వస్తుంది. మెయిన్గా లేడీస్లో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ సిమ్టమ్స్ ఏమున్నాయంటే ఏదైనా గడ్డ, చాలా క్యాన్సర్ తోటి ప్రాబ్లం ఏంటంటే చాలా వరకు ఇది నొప్పి ఉండదు. ఈ మామూలు గడ్డలు వచ్చిన పేషెంట్ ఏమనుకుంటారంటే మామూలు గడ్డ నొప్పి ఏం లేదు, ఇది భయపడేది అని. కానీ ఏదైతే పెయిన్లెస్ స్వెల్లింగ్స్ అన్నీ, నొప్పి లేని గడ్డలన్నీ కూడా క్యాన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది. దానికోసం ఈ లేడీస్ సెల్ఫ్ ఎగ్జామ్ చేసుకోవాలని ఒకటి ఉంటుంది. బ్రెస్ట్ వాళ్ళు చూసుకోవాలి. 30-35 అయిన తర్వాత ఈ అరిచేతితోటి పాల్పేట్ చేసుకొని ఏ మాత్రం గడ్డ ఉన్నా కూడా ఎమ్మటే డాక్టర్ని కన్సల్ట్ చేస్తే చాలా వరకు ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్లో మన ఫస్ట్ సెకండ్ స్టేజ్లో డయాగ్నోజ్ చేస్తే 90% క్యూర్ రేట్ ఉంటుంది, తగ్గిపోతుంది. మామూలుగా మనిషి అన్న ఎంతకాలం మొత్తం అంతకాలం బతుకుతాడు. కాబట్టి మెయిన్గా ఈ క్యాన్సర్లో 3 స్టేజెస్ మనకి. అవేర్నెస్ ఒకటి important, diagnosis, early diagnosis important, దానికి సరైన ట్రీట్మెంట్, సరైన హాస్పిటల్లో సరైన స్పెషలిస్ట్తో ట్రీట్మెంట్ తీసుకోవడం కూడా ఇంపార్టెంట్. ఇది ఎడ్యుకేషన్ పెరిగి మనం మెడికల్ ఫీల్డ్ మా ఐఎంఏ తరఫున మేము అవేర్నెస్ ఊర్లలో సర్పంచ్లు, ఎమ్మెల్యే గారు, రాజకీయ నాయకులు అందరూ అవేర్నెస్ చేస్తే రాను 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 చాలా వరకు కంట్రోల్. దీంతో ప్రాబ్లం ఏంటంటే ఒక డెత్తే కాకుండా మనకి ఫైనాన్షియల్ బర్డెన్ కూడా చాలా పడుతుంది గవర్నమెంట్ మీద కానీ ప్రైవేట్ ఫ్యామిలీస్ మీద, అది కూడా తగ్గిపోతుంది. అందుకని అందరూ Jagtial అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పక్కన్న అసెంబ్లీ అందరూ కూడా ఈ సదవకాశం ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Jagtial ఇండియన్ మెడికల్ అసోసియేషన్, అదేవిధంగా కిమ్స్ సన్షైన్ హాస్పిటల్స్ వారు, కిమ్స్ హాస్పిటల్స్ వారు ఏర్పాటు చేసే ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ సందర్భంలో ఈరోజు మీడియా ద్వారా ప్రజలకు తెలవాలి, అవగాహన రావాలని చెప్పి ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు. పెద్దలు డాక్టర్ మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు క్యాన్సర్లో మొట్టమొదటిగా అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ అర్లీ డయాగ్నోసిస్, ఎంత తొందరగా పరీక్ష చేయించుకొని తొందరగా వ్యాధి నిర్ధారణ అయితే ఆ తర్వాత ఎంత తొందరగా ట్రీట్మెంట్ తీసుకుంటే అంత తొందరగా ఇవన్నీ కూడా మనకు క్యాన్సర్ బారి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు డాక్టర్ గంగాధర్ కూడా చాలా విషయాలు చెప్పారు. మరి 28th నాడు ఓల్డ్ ఏజ్ స్కూల్లో చేయబోయే క్యాంపుకు చాలా పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలతోటి ఖర్చు పెట్టి కిమ్స్ ఫౌండేషన్ వాళ్ళు బస్సు, ఆ బస్సులో మ్యామోగ్రఫీ, డిజిటల్ x ray, ultrasound ఇవన్నీ మిషన్లు కూడా తీసుకొస్తారు. తర్వాత పెథాలజిస్ట్ కూడా వస్తారు, ప్యాప్స్మియర్ టెస్టులు ఉంటాయంటే ఇంతకుముందు పెద్దలు ఉమ్మలంటి సార్ చెప్పినట్టు కింద నుంచి కొంచెం బహిష్టు ఎక్కువ అవడం కానీ, లేకపోతే తెల్లబట్ట కానీ, రక్తం పడడం కానీ అయిన వాళ్ళు మీడియా ద్వారా సోదరి మహిళలను, మాతృమూర్తులను కోరుతా ఉన్న పెద్దలను, ఇంతకుముందు డాక్టర్ చెప్పినట్టు, ముఖ్యంగా డాక్టర్ మోహన్ రెడ్డి గారు సీనియర్ డాక్టర్ చెప్పారు, ప్రతి మహిళ 30 సంవత్సరాల తర్వాత వారి రొమ్మును వారు తాక్కొని చూసుకోవాలి. ఏమాత్రం చిన్న గడ్డున్నా కానీ పరీక్ష చేయించుకోవాలి. ఈ ఏదైతే కిమ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారో ఆ రోజు మ్యామోగ్రఫీ, అల్ట్రాసౌండ్ టెక్నీషియన్స్ ఉంటారు కాబట్టి తప్పకుండా వచ్చి ఉచితంగా చేయించుకోండి. బయట ఎక్కడ చేయించుకున్నా మ్యామోగ్రఫీ వేలల్లో ఉంటుంది, అది వందలలో కాదు, థౌజండ్స్లో ఉంటుంది, వేలల్లో ఉంటుంది. సో అటువంటి మిషన్ మన దగ్గరికి ఓల్డ్ హై స్కూల్, పాత బస్ స్టాండ్ మనందరూ తెలుసు, నడిబొడ్డున ఉన్నది. మహిళలు ఎలాంటి వేరే రకంగా ఆలోచించుకోవద్దు, అక్కడ మొత్తం ప్రైవసీ కూడా ఏర్పాటు చేస్తారు. సో తప్పకుండా రొమ్ములో చిన్న గడ్డ అయిన వాళ్ళు కూడా చిన్న నొప్పి లేనిది ఉన్నా కానీ, నొప్పి ఉన్నది ఉన్నా కానీ, తప్పకుండా ముఖ్యంగా నొప్పి లేని చిన్న గడ్డ ఉన్నా కానీ మహిళలు, అమ్మాయిలు కావచ్చు, మహిళలు, పెద్దలు తప్పకుండా వచ్చి పరీక్ష చేయించుకోవాలి. ఎందుకంటే డాక్టర్ గంగాధర్ గారు మా కుటుంబంలోనే ఒకరికి ఇదే ప్రాబ్లం అయింది. చిన్న గడ్డ, ఇంత అవేర్నెస్ ఉన్న కుటుంబం, ఆపరేషన్ దానికపోయింది, రేడియేషన్ ఇచ్చిండు గంగాధరే. చివరిగా చాలా సఫర్ సంవత్సరం బెడ్ రిడన్ అయ్యి మరణించే పరిస్థితి వచ్చింది. కాబట్టి అలా జరగద్దు అంటే అర్లీ డయాగ్నోసిస్ ఉంటే వేరే చోటగా స్ప్రెడ్ కాకుండా ఉంటుంది అన్నట్టు. అందుకోసం ఇలాంటి క్యాంపును తప్పక సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వ పరంగా ఉన్నాయి. ఇవాళ నేను డాక్టర్ని ఎమ్మెల్యే అయిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మ్యామోగ్రఫీ పెట్టించినాం, లేదని కాదు, అక్కడ కూడా టెక్నీషియన్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు. కానీ ఇంత పెద్ద సమాజానికి ఒక్క ప్రభుత్వమే అన్నీ చేయలేదు. తప్పకుండా భగవంతుని దయతోటి ఎవరికైతే 4 పైసలు వస్తాయో వాళ్ళు కొంత సేవా కార్యక్రమాలు కూడా పాల్గొనాలి. ఇవాళ కిమ్స్ హాస్పిటల్స్ ఓకే, వాళ్ళు మంచి మంచి ఎక్విప్మెంట్ తేవాలంటే కొన్ని డబ్బులు కూడా తీసుకోవాలి. తీసుకున్నారు, పెద్ద హాస్పిటల్ కట్టారు, ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. ఆ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా నాకు కొంతవరకు పరిచయం, చాలా బిజీ ఉంటారు, ఎప్పుడంటే ఫోన్ మాట్లాడారు, కొంత చాలా పరిచయం, ఎందుకంటే వారు మిస్సెస్ నా క్లాస్మేట్. వారు సమాజానికి కూడా ఏదైతే సమాజం నుంచి మనం కొంత పొందుతున్నామో దాంతో కొంత సమాజానికి కూడా తిరిగి ఇవ్వాలి. We should give return back to the society అనే ఆలోచనతోటి కిమ్స్ ఫౌండేషన్ ఈ చారిటబుల్ కార్యక్రమం చేయడం అనేది అభినందనీయం. మీ ద్వారా మరొకసారి కూడా భాస్కర్ రావు గారికి, గౌరవరెడ్డి గారికి, doctor Bhavani, she is my classmate, convey my regards and thanks చెప్పండి. Jagityal ప్రజల పక్షాన ఈ కార్యక్రమం తప్పకుండా విజయవంతం అవుతుందని చెప్పి భావిస్తున్నా. ఇంతకుముందు చాలా విషయాలు డాక్టర్ మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా హేమంత్ గారు కూడా చెప్పారు. మళ్ళీ ఆ రోజు కూడా నేను ఈ సందర్భంలో కూడా ఏంటంటే మీరు కొంత లిటరేచర్ తీసుకున్నారు. మన డాక్టర్ శ్రీనివాస్ మంచి వక్త, ఎందుకంటే మనం క్యాంపులు చేసినప్పుడు కొంతమందికి 100 మందో 200 మందో 300 మంది చూస్తాం. కానీ అవేర్నెస్ ఈ మీడియా ద్వారా కొన్ని వేల లక్షల మందికి ఈ ప్రాంతం వారికి తెలిస్తే వారు వ్యాధి బారి నుంచి పడకుండా ఉంటారు. కాబట్టి కొంత పాంప్లెట్స్, లిటరేచర్ కూడా కిమ్స్ ఫౌండేషన్ అదేవిధంగా ఐఎంఐ జాయింట్ క్యాంప్ కింద చేయండి. మేము IMA నుంచి కూడా కొన్ని మేము కూడా ప్రింట్ చేయిస్తామని చెప్పి కూడా అది తర్వాత డిస్కస్ చేద్దాం.
Sir.
సో మంచి కార్యక్రమాన్ని మీరు ముందుగా ఏర్పాటు చేస్తున్నారు doctor Gangadhar. Thank you very much. Thank you.
Thank you sir.
నమస్తే.